ఓం శ్రీ సాయిరాం. సాయిబాబా లీలలు ఎలా ఉండేవండి? అద్భుతంగా ఉండేవి. సాయిబాబా తమలపాకులు అమ్మే మొహిద్దీన్తో కుస్తీ పట్టాడు. మొహిద్దీన్ కండబలమున్న సామాన్య మానవుడు. బాబా సామాన్యుని వేషంలో తన శౌర్యబల పరాక్రమతుడు. బాబా తనకున్న అలౌకిక శక్తిని చూపి కుస్తీ పోటీలో గెలవలేదు. కేవలం సామాన్యుడిగా కుస్తీ పట్టి ఓడిపోయాడు. ధనబలంతో కానీ, అధికార బలంతో కానీ, దుష్టబుద్ధితో కానీ అనైతిక చర్యల ద్వారా విజయాన్ని సాధించకూడదని, ఓటమినైనా అంగీకరించాలని తెలిపిన మానవ రూపంలో ఉన్న భగవంతుడు సాయిబాబా. అలానే ఎవరైనా తాము చేసే పని సులువుగా ఉండాలని తెలుసో తెలియక ఇతరులకు కష్టం కలిగిస్తుంటారు. వామన్ తాత్యా అనే కుమ్మరవానికి బాబా డబ్బులిచ్చి కాల్చని కుండను పచ్చి కుండలు కొనేవాడు. ఎందుకంటే కుండలు కాల్చడంలో శ్రమతో కూడిన పని కాబట్టి బాబా కాల్చని కుండలు కొని వామన్ తాత్యాకు శ్రమ తగ్గించాడు. ఆ రోజుల్లోనే సాయిబాబా వద్దకు డబ్బు ప్రవాహ రూపంలో వచ్చేది. ఆ డబ్బు ఆ రోజుల్లో బ్రిటిష్ వారి రాష్ట్ర గవర్నర్ ఆదాయంతో సమానంగా ఉండేది. బాబా ఆ డబ్బుతో ఎన్నో ఘనకార్యాలు చేయొచ్చు. కానీ ఆ రోజు సాయంత్రానికల్లా ఖర్చు చేసేవాడు. బాబా వ్యాపారస్తుడు కాదు, పారిశ్రామికవేత్త కూడా కాదు. ఆయన భూమి మీద అవతరించిన తన నడవడిక దాకా మనుషుల అంతఃకరణ శుద్ధిని బాగు చేయటానికి మనకి దొరికిన శ్రీ సాయిబాబానే. అంతేకాకుండా ఆ రోజుల్లో ఆయన చిరిగిన కఫినీనే వాడేవారు. కనీసం తాను నివసించే మసీదుకు ద్వారాలు కిటికీలు కూడా పెట్టించుకోలేదు. తాను ధరించిన కఫిని చినిగిపోతే తిరిగి చిరుగులు కుట్టుకోవడానికి కనీసం ఒక సూది కూడా ఆయన వద్ద ఉండేది కాదు. ఒక చుట్టుములతో చిరుగులు కుట్టుకునేవారు. మనిషికి ధనబలం ఉన్న సామాన్యులా ఎలా బతకాలని బతికి చూపించాడు షిరిడి సాయినాథుడు. సాయిబాబా జీవితమే ఒక ధర్మం. ఆయన నడిచిన బోధనే మార్గం. నేటికి మానవాళికి ఒక ఆదర్శం. అంతేకాకుండా రోజురోజుకి ఆ తండ్రి లెక్కలు లెక్కకు మించి జరుగుతున్నాయి. ఈ లీలలు చూపినంత మాత్రాన సాయిబాబా భగవంతుడు కాదని, లీలలు చూ చూపినను చూపకున్నను శ్రీ సాయి సర్వాంతర్యామికి అగు పరమాత్మ స్వరూపం అని తెలిపారు. ఎవరు తెలిపారు? పూర్వ సాయి అంకిత భక్తుడైన వేమూరి వెంకటేశ్వరరావు గారు తెలిపారండి. కాబట్టి మనం బాబాగారు పాదాలు చరణాలు ఆశ్రయిస్తే తప్పకుండా ఆయన మనల్ని అనుగ్రహిస్తారు. స్వస్తి.